P P two P P టూలో రేషన్ సరిగా ఇవ్వలేదంట ఈ నెల. ఎవరన్నా వచ్చినా ఒక చోటకు ఇప్పుడు ఆ వ్యాన్ ఉంది, అతను బియ్యం బస్తాలు ఏం భుజం మీద నెత్తి పెట్టుకుని వెళ్ళి వాళ్ళ ఇంటికి అప్పచెప్పడుగా వ్యాన్ అతను. సెంటర్ నాలుగు రోడ్లు సెంటర్ చూసుకుంటే అలాగే నాలుగైదు పాయింట్లు పెట్టుకుంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వచ్చి రైస్ పట్టుకెళ్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, రైసు డోర్ టు డోర్ వెళ్ళి ఇవ్వాలనేది ఆనాడు పెట్టినటువంటి స్కీమ్ అది. లేకపోతే డీలర్ దగ్గరికి వెళ్ళి ఇళ్ళ తెచ్చుకునేవారుగా. డోర్ టు డోర్ ఇవ్వాలని చెప్పని అనుకుంటున్నప్పుడు ఏదో ప్లేస్లో పెట్టేసి ఏదో పది మందికి ఇచ్చేసి తర్వాత వాళ్ళకి ఇవ్వడం మానేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అందరూ ఉన్నారు, మేము మాట్లాడాలందరూ వింటున్నారు. ఇక్కడ ఒక ఈ ఈ ప్రాంతంలో సరిగ్గా రేషన్ ఇవ్వలేదు, అందరూ మాకు రాలేదని చెప్తున్నారు. మీరు వాళ్ళు ఎవరో, ఆ డీలర్ ఎవరో, ఆ వ్యాన్ వాళ్ళు ఎవరో మాట్లాడి రేపు ఉదయం రేపు ఉదయం పది గంటలకల్లా మొత్తం ఇక్కడ అందరూ కూడా ఈ నెలకు సంబంధించిన రేషన్ అంతా కూడా ఇక్కడ ఇవ్వాలి.
డీలర్ పేరు సురేష్ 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 అంట. డీలర్ పేరు సురేష్ ఉన్నారు.
నాలుగో వార్డు అండి, నాలుగో వార్డు నుంచి వస్తుంది.
చెప్పండి,
సురేష్ అంట నాలుగు.
ఏ ఎందుకని ఇవ్వకోకుండా ఎలాగైపోద్దమ్మా?
ఆహా, కాదు సార్, మామూలుగా డిస్ట్రిబ్యూషన్ ఎవరి మంత్ సెవెంటీన్త్ వరకు ఉంది సార్. ఈ మంత్ ఎయిటీన్త్కి ఎక్స్టెన్షన్ ఇచ్చారు. రిటర్న్ స్టాక్ కూడా అయిపోయి నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాం.
నేను అనేది అది కాదమ్మా, వీళ్ళకి వీళ్ళ కేటాయించిన రైస్ ఏమైందని అడుగుతున్నా.
డీలర్ దగ్గర ఉంటుంది సార్.
మరి డీలర్ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా తీసుకొచ్చి.
అంటే ఆన్లైన్లో ఇవ్వడానికి అవ్వదు సార్.
సురేష్ నాలుగో వార్డు అంట.
ఎందుకని?
అంటే ఆన్లైన్ ఆగిపోతుంది సార్ ఇక సర్వరు
అవునమ్మా, ఆన్లైన్ ఆగిపోకముందు వీళ్ళకి ఇవ్వాలి కదా. నేను ఆన్లైన్ ఆగిపోయే తర్వాత ఇమ్మని నేను చెప్పట్లే. వీళ్ళకి తీసుకొచ్చి డోర్ టు డోరు ఇవ్వాల్సిన బాధ్యత అతనికి ఉందా లేదా అనేది. వీళ్ళు ఏమైనా మీకు ఒక నిమిషం రైస్ ఇచ్చేస్తే మీకు ఎక్స్ట్రా రైస్ అడగట్లేదు వాళ్ళు.
ఆపు ఆపు ఆపు.
మరి ఆ ఇన్ని టైంలోనే ఆన్లైన్ ఎప్పుడు దాకైతే పనిచేస్తుందో సర్టెన్ డేట్ ఉంటుంది కాబట్టి ఆ డేట్ లోపు వీళ్ళకి వచ్చి ఎందుకు రైస్ ఇవ్వలేదు అది అడుగుతున్నాను నేను.
నేను ఒకసారి
రైస్ ఇవ్వలేకపోతే కనుక అతను ఎందుకు ఇవ్వలేదు చెప్పి అతని మీద మీరు యాక్షన్ తీసుకోండి. అయితే రెస్పాన్సిబిలిటీ వాళ్ళది, వీళ్ళ తప్పు, ప్రజల తప్పు కాదు కదా.
రెస్పాన్సిబిలిటీ ఆడు తప్పు ఆడు చేసాడు.
అంటే ఇప్పుడు అతను ఇవ్వనటువంటి దానికి వీళ్ళు సఫర్ అవ్వాలా, అంతే కదా. నా నాకు తెలియదు రైస్ ఇస్తాడో లేకపోతే అతన్ని మీరు యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ వీళ్ళకి రైస్ ఇవ్వాల్సిన బాధ్యత అతను ప్రతి నెల ఇస్తున్నాడు కాబట్టి అతనికి తెలుసు ఏ డేట్లో ఇవ్వాలని సంగతి తెలుసు. రైస్ ఇవ్వాల్సిన బాధ్యత అతనికి ఉంది, ఎందుకు ఇవ్వలేదు అతను? అది చూసి నాకు వెంటనే అది వీళ్ళకి రైస్ ఇప్పిస్తారా మీరు, లేకపోతే దాని మీద నాకైతే రైస్ ఇప్పించమని నేను చెప్తున్నాను మీకు. అవన్నీ నాకు అనవసరం. డేట్ అయిపోయిందా, ఆన్లైన్ పనిచేస్తుందా పని చేయలేదు, ఇవాళ రైస్ ఇచ్చేసి నెక్స్ట్ మంత్ మీరు ఆన్లైన్ కలుపుకోండి, ఆ డేట్ని కలుపుకోండి. రైస్ వీళ్ళకి ఇచ్చేసేయండి, నెక్స్ట్ మంత్ ఆ బియ్యం ఈ బియ్యం కలిసి ఆన్లైన్లో అప్పుడు కొట్టుకోండి. ఆల్రెడీ స్టాక్ ఉంటుంది కదా, వీళ్ళకి ఇవ్వని బియ్యం అక్కడే ఉంటాయి కదా, ఏమవుతుంది బియ్యం ఆ స్టాక్ అక్కడే ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్ళదు కదా. మీరు మాట్లాడండి, మాట్లాడి వీళ్ళకి మాత్రం రైస్ ఇప్పించండి నాకు. అది రేపు ఆల్రెడీ మీటింగ్ ఉందని రేపు మున్సిపాలిటీ మీటింగ్లో దీన్ని రివ్యూ పెడతాను. అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ రండి మీటింగ్.
మాకు పదిహేనో తారీఖు వరకు రావట్లేదండి.